నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్.
अरे मैं इधर से निकल गया ना, मैं वो ऑटो नगर से एक हफ्ता हुआ,
ఈరోజు ఎయిటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం.
अभी तक नहीं है इसे क्या वापस लेने का है, क्या करते हैं।
ఈరోజు వీడియో చేస్తున్నా. ఢిల్లీ నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసినాం.
मैं कैंसिल में किया ना फिर। हाँ, कैंसिल कर दिया।
అయితే మిట్టపల్లి మధుసూదన్ సార్ అని మనకు ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ డబ్బులు ఇచ్చిండు అంజనలకు పండ్లు కొనమని. అయితే పుట్నాలు ఆదిలాబాద్ డిస్టిక్లో తీసుకుంటా, నాకు రాత్రి షాపులన్నీ బంద్ ఉండే. కానీ ఇప్పుడు అరటి పండ్లు తీసుకున్నా, గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద ఉన్ను మధుసూదన్ సార్ పేరు మీద. అవి ఇప్పుడు ఇక్కడ వేస్తున్నా. ఈ ట్రిప్లో నాకు వాళ్ళు ఇద్దరు అమౌంట్ ఇచ్చారు సార్, వాళ్ళ పేరు మీద అంజనలకు చిన్నగా కొన్ని అరటి పండ్లు తీసుకున్నా, ఒక ఇరవై డజన్లు. అవి ఇక్కడ వేసేస్తా. ఇప్పుడు ఢిల్లీ నుంచి మొత్తం నాలుగు బళ్ళు తీసుకొని ఎనిమిది వందల కిలోమీటర్ పైన ప్రయాణం చేసినాం సార్. మీ అందరి ఆశీర్వాదం వల్ల బండ్లన్నీ మంచిగానే ఉన్నాయి. ఫోన్ నెంబరు కడి అయితే కూడా మళ్ళీ చేస్తాడు, పాపం డ్రైవింగ్లో ఉన్నాడు కావచ్చు అని మాత్రం అనుకోరు. అయితే ఈ మధ్యకాలంలో ఒక అన్న ఫోన్ చేసిండు, కోతులు బాగా అయినాయని చెప్పి ఒక మహానుభావుడు పళ్ళల్లో విషం పెట్టి కోతులకు పండ్లు వేసిండంట. చాలా వరకు కోతులు చనిపోయినాయి అన్న దాని మీద ఒక వీడియో వేయమన్నాడు, నాకు గుర్తుకు లేదు. కానీ ప్రకృతిలో మనం వేటిని అయితే అంతం చేస్తామో వాటి వల్ల ప్రకృతి ప్రళయం ఉంటుంది, దానివల్ల బాగా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరుగుతుంది. మనకు ఆ విషయం తెలియదు. కొన్ని కొన్ని ప్రాణులు చేయబట్టి ప్రకృతికి ఎంతో మేలు జరుగుతుంది. అది మన ఇప్పుడున్న జనరేషన్ జనానికి అర్థం కాదు. అప్పుడప్పుడు చాలామంది పెద్ద పెద్దోళ్ళు మాట్లాడుతూ ఉంటారు, తేనెటీగ ఎప్పటి వరకు అయితే బతుకుంటుందో మానవాళి అప్పటి వరకు బతుకుంటుందని. కానీ దానికి మనకేం సంబంధం అనేది అది డీప్గా పోయి దాని గురించి సెర్చ్ చేస్తేనే మనకు తెలుస్తుంది. చాలామందికి విషయాలు తెలియక మూగజీవాలను మనం మన సంతోషం కోసమో లేకపోతే వాటి వల్ల మనకు ఏదైనా నష్టం జరిగిందనో చాలా జాగాల్లో వాటి ప్రాణాలు తీస్తూ ఉన్నాం. అది చాలా వరకు తప్పు. ఈ సమాజంలో మనుషులు ఇట్లున్నారు. మనం ఏదో ఒక పండితే తిని పోయే జంతువులు అవి. మన పంట నష్టం జరిగినా కానీ మనకేం నష్టం లేదు. ఎందుకంటే చాలామంది వ్యవసాయ కూలీలు, వ్యవసాయ రైతులు ఎక్కడైనా పంట పండితే మిగిలిన దా ధాన్యం మొత్తం వాటికే పక్షులకే దానం చేస్తూ ఉంటారు.
हाँ, बोल।
ఈ ట్రిప్లో నాకు ఇద్దరు సార్లు డబ్బులు ఇచ్చారు, వాళ్ళ పేరు మీద నేను చిన్న వీటికి చిన్నగా సెలబ్రేషన్. అన్న ఫోన్ పట్టుకో, వీడియో ఇట్లనే పట్టుకో, ఎక్కడ ముట్టకు పోతుంది అంతే. కొద్దిగా బ్యాగ్ డోర్ అన్న, డోర్ అయ్యి ఉరికత్త.
గాడి అరే.